హాయ్. సో ఎప్పుడైనా కూడా మనం ఏదైతే పాటిస్తున్నామో అది వేరే వాళ్ళకి చెప్తే బాగుంటుందని నేను అనుకుంటా. ఎందుకంటే మన సాక్షికి కానీ ఇప్పుడు ఇతరులు ఎట్లా ఉండాలి అని చెప్పడానికి మనం పెద్ద అవసరమేం లేదు, ఎందుకంటే అది తెలుస్తూనే ఉంటుంది. బట్ ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని చెప్పి మన విషయంకి వచ్చేసరికి అంటే ఎక్సెప్షన్స్ మనం ఇచ్చుకొని మనం ఎట్లయినా ఉండొచ్చులే కానీ వేరే వాళ్ళకి మంచి చెప్దామని, మంచి అని కాదు, అక్కడ ఏదో సమ్ గైడ్లైన్స్ ఇచ్చేద్దాం ఏదో గొప్ప అయిపోదామని, అది అర్థం లేని పని అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏ ఫీల్డ్ తీసుకున్నా అంటే ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిలక జోష్యం చెప్పేవాళ్ళని అనుకుందాం. ఇప్పుడు ఆయన ఏమంటాడు, మొత్తం కూడా నువ్వు ఇట్లయితావు అట్లయితావు మొత్తం చెప్తాడు, కానీ మరి అతని జ్యోతిష్యం అంటే అతని ఫ్యూచర్ గురించి మాత్రం సరే అతన్ని నిందించడం ఎందుకు లేండి. ఎందుకంటే సరే అదొక ఇప్పుడు అతను కోచ్ లాగా అనుకుందాం. ఒక కోచ్ అనేవాడు ఒక నేర్పిస్తాడు అందరికీ. బట్ అతను అంటే కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళు కోచ్ ఉంటారు, కొంతమంది ఏంటంటే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కూడా ఇన్స్పైర్ అయ్యి కూడా చేసేవాళ్ళు ఉంటారు. సో ఈ చిలక జోష్యం చెప్పేటోడు కూడా అంతే అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే అంటే నీకు ఇట్లా అవుతుంది అని చెప్తుండు కానీ తన ఫ్యూచర్ సంగతి వదిలేద్దాం. అట్లా కాకుండా నేను చెప్పేది చాలామంది ఇప్పుడు సరే కొంతమంది ఏంటంటే వాళ్ళు పాటించే చెప్తారు, అంటే ఫుడ్ విషయం కానీ లేకుంటే వాళ్ళు బతికే తీరు కానీ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే ఎట్లా ఒక నిజాయితీగా ఎట్లా ఉండాలి, లేకుంటే ఎందుకంటే ఇప్పుడు పనిచేసే వాళ్ళు ఆఫీస్లో పనిచేసే వాళ్ళు అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి గైడ్లైన్స్ అందరికీ తెలుసు. కానీ అందరూ పర్ఫెక్ట్ పని చేస్తున్నారా అంటే అందరు నిజాయితీగా చేస్తున్నారా అంటే కొంతమంది చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు తృప్తి ఉండదన్నమాట మంచిగా చేయకపోతే, అంటే ఆత్మతృప్తి అనేది ఉండదు కాబట్టి వాళ్ళు డెఫినెట్గా చేస్తారు. బట్ కొంతమంది ఏంటంటే మంచిగా చేయాలని తెలిసినా కూడా వాళ్ళు అట్లా ఇగ్నోర్ అయిపోతారు. కానీ వాళ్ళే వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మాత్రం అట్లుండాలి ఇట్లుండాలని మాత్రం చెప్తారు. ఇప్పుడు ఒక టీచర్ అనేవాడు కూడా స్టూడెంట్స్కి అట్లుండాలి ఇట్లుండాలని బుక్లో చూస్తూ అది చెప్తాడు. బట్ అతని లైఫ్ స్టైల్లో అతను ఎట్లా ఉంటున్నాడు అనేది అది అతనికి తెలియాలి. సో ఆ లెక్కను చూసుకుంటే ప్రతి వ్యక్తి కూడా అట్లీస్ట్ సరే 100కి 100% ఎవ్వరి తరం కాదు, అంటే వాళ్ళు చెప్పేదే చేస్తున్నారు అని అనడం కాదు. ఎందుకంటే పరిస్థితులు బట్టి కానీ లేకుంటే కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ అనేవి ఉంటాయి. కాకపోతే అట్లీస్ట్ ఒక 70%, 70-75% కనీసం ఆ వ్యక్తి ఒక వ్యక్తి ఏదైతే చెప్తున్నాడో అతను పాటించగలగాలి. 80% అయితే కూడా మంచిది ఇంకా. కానీ అతను పాటించేది ఏ 40%, 50% కంటే తక్కువ ఉండి సూక్తులు మాత్రం చెప్పేవాళ్ళు వల్ల అంటే అది అంటే వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా లేదా, చెప్పొద్దు అట్లా బ్యాడ్ హ్యాబిట్ ఇదంతా కాదు. But that's not a good as a human ఏదైనా కూడా అంతే కదా. Because we are worthless అనమాట చెప్పడానికి. ఎందుకంటే నోరేముంది, ఫ్రీ ఉంది కాబట్టి ఏదో చెప్పేస్తున్నాం అంతే. దీనికి మన మాటకు ఇంత విలువ అంటే దానికి ఒక్క మాట మాట్లాడాలంటే ఇంత డబ్బులు కట్టాలి అని ఎవరైనా పెనాల్టీ విధిస్తే అప్పుడు పిచ్చి పిచ్చి మాటలు రావు. ఫ్రీ కదా, ఫ్రీ అడ్వైజ్లు అంటారు కదా, అట్లా చెప్పేస్తుంటాం ఏదో. బట్ అట్లీస్ట్ నా విషయానికి వస్తే నేను చేసే దాంట్లో దాదాపుగా చెప్పింది అంటే నేను ఇప్పుడు వీళ్ళ ముందు అంటే ఒక అంటే కొంతమంది ముందు నేను చెప్తున్నానంటే అట్లీస్ట్ అది నేను ఒక భావించాలన్నమాట. అరే ఇంత ముందు ముందు నేను చెప్పానంటే కనీసం నేనైనా పాటించాలి అది. ఇప్పుడు నేనేదో ఎవరికో చెప్పాలని కాదు, అట్లీస్ట్ వీళ్ళందరికి చెప్పడం వల్ల నాకు అనిపిస్తుంది అమ్మయ్య వీళ్ళకి చెప్పిందంటే అట్లీస్ట్ అది నేను పాటిస్తే నేను ఒక గుడ్ పర్సన్గా అట్లీస్ట్ నన్ను నేను మౌల్డ్ చేసుకోవచ్చు కదా అని. సో ఒక సాక్ష్యం లాగా అనమాట చెప్పడం, అంతేగాని నేను చెప్తే 10 మంది ఏదో మారుతారు అట్లేం లేదు. యా, సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఏదైనా కూడా మనం చెప్పేది బయట వాళ్ళకి చెప్తే బాగుంటుంది, లేదు మిస్టేక్లో వాళ్ళకి చెప్పిన తర్వాతనే అట్లీస్ట్ మనల్ని మనము మార్చుకునే ప్రయత్నం అనేది చేయాలి. ఈ రెండూ లేకుండా ఏదో గైడ్ లైన్స్ ఇట్లుండాలి, సమాజం అట్లుండాలని చెప్పడం వల్ల ఉపయోగము చెప్పేవాడికి ఉండదు, వినేవాళ్ళే ఎలాగ పాటించరు అనుకోండి. ఎందుకంటే ఎవరిది వాళ్ళకి సెల్ఫ్ రివిలేషన్ వచ్చినప్పుడే చేస్తారు, అంతేగాని విని చేసేంత అయితే ఎవ్వరు లేరు. But anyways, yeah, thank you.